G.V.M.C Staff and Workers Union అధ్యక్షులు, అలాగే జీవీఎంసీలో ఉన్నటువంటి జెమ్స్ అసోసియేషన్కి గౌరవ అధ్యక్షులు, ఈ యొక్క సంఘం ఏర్పాటులో ఆయన కూడా కీలక పాత్ర పోషించి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి vv vamana rao గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత. బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం. సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక గ్రేటర్ విశాఖపట్నం municipal corporation. ఈ పెద్ద మున్సిపల్ కార్పొరేషన్లో ఒక ఆనవాయితీ ఉంది. అది పై అధికారుల నుండి కింద స్థాయి స్వీపర్ వరకు కూడా ఒకే యూనియన్గా ఉంటూ 2 సంవత్సరాలకి ఎన్నికలు జరుపుకుంటూ ఆ ఎన్నికల్లో విజయం సాధించి రికగ్నైజ్డ్ యూనియన్గా అయి కార్పొరేషన్లో అధికారులతో చర్చలు జరిపి, అలాగే పాలకవర్గంతో కూడా చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించుకొని ఇతర మున్సిపల్ కార్పొరేషన్ల కన్నా కూడా కొంచెం ఎక్కువగా ఎంప్లాయీస్కి న్యాయం చేసినటువంటి అవకాశం గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి మాత్రమే దక్కుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో గుర్తింపు యూనియన్గా మరి నా నాయకత్వంలో 3 సార్లు, అందులో 2 సార్లు ఇండిపెండెంట్గా, అసలు ట్రేడ్ యూనియన్ ఎలక్షన్లో ఎఫిలియేషన్ లేకుండా ఎవరు గెలవరు. అటువంటిది కేవలం మీ అందరి సహకారంతో మరి నన్ను ముందు పెట్టి 2 సార్లు ఇండిపెండెంట్గా గెలిపించినటువంటి ఘనత కూడా జీవీఎంసీ ఉద్యోగులకే దక్కుతుంది. మరి జీవీఎంసీ వరకు అయితే సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతున్నాం, కానీ మనం రాష్ట్రంలో మనం కూడా భాగస్వామ్యం, రాష్ట్ర ఉద్యోగుల్లో మనం కూడా ఒక భాగం. కానీ మన సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా మనం వెళ్ళే గుర్తు పెట్టుకోవాలి. బొప్పరాజు గారి నాయకత్వాన్ని ఎందుకు కోరుకున్నాము అంటే, ప్రభుత్వానికి ఉద్యోగస్తుల సమస్యలను విన్నవించడానికి రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి రాడికల్గా వెళ్ళడం, రెండు లాజికల్గా వెళ్ళడం. బొప్పరాజు గారు రెండో మార్గం ఎంచుకుంటారు, అది లాజికల్గా వెళ్ళడం. అంటే ప్రభుత్వానికి ఈ సమస్యని ఎందుకు పరిష్కరించాలి, ఎలా పరిష్కరించాలి అనేటటువంటిది ఆయన చెప్పేటటువంటి ప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది దానివల్ల ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి రెవెన్యూ కానీ లేదు ఆర్టీసీ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకు సమస్యలు వాళ్ళు పరిష్కారం చేసుకోగలుగుతున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మన తాలూకు మున్సిపల్ ఉద్యోగస్తుల తాలూకు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఒక్కసారిగా నేను చూస్తే తెల్లవారక ముందే రోడ్డు తుడుస్తున్నటువంటి చీపురులో కనిపిస్తాడు మన శానిటరీ వర్కర్. అలాగనే వీధుల్లో ఉన్న చెత్తని డంపింగ్ యార్డుకు తీసుకెళ్తున్నప్పుడు చేతుల్లో చక్రం పెట్టుకున్న విష్ణుమూర్తిలా మరి డ్రైవింగ్ సీట్లో చక్రం తిప్పుతూ వెళ్తాడు మా డ్రైవరు. అలాగనే మరి వాటర్ సప్లైలో కొళాయి వస్తుంటే ఆ నీరు చూస్తే కనిపిస్తాడు మా వాటర్ సప్లై ఉద్యోగస్తుడు. ఎవరైనా సరే పుడితే వారి ఇంట్లోనే ఎవరో పుట్టారని ఎంతో ఆనందంగా బర్త్ సర్టిఫికెట్ రాస్తాడు మా శానిటరీ ఇన్స్పెక్టర్. అతి తక్కువ జీతంలో ఎన్నో తాలూకు పనులు, ఒకటి కాదు రెండు కాదు, అసలు ఒక పద్ధతి ప్రకారంగా కాకుండా ఏ పని చెప్పినా చేసేటి దాంట్లో ముందుంటాడు మా అవుట్ సోర్సింగ్ వర్కర్. రాత్రిపూట వెలుగుతున్న లైట్లలో కనిపిస్తాడు మా స్ట్రీట్ లైటింగ్ వర్కర్. ప్రతి చోట కనిపించేటటువంటి వ్యక్తి మా మున్సిపల్ ఉద్యోగస్తుడు. కానీ అటువంటి మున్సిపల్ ఉద్యోగస్తుడు సమస్యలు పరిష్కరించే విషయంలో మాత్రం అసలు కనిపించటం లేదు. మున్సిపల్ ఉద్యోగస్తుల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఒక్కటి మాత్రం చాలా సంతోషం, అమ్మైనా సరే అడగకుండా పెట్టదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు అడగకుండా 6,000 ఆక్యుపేషనల్ హెల్త్ అలవెన్స్ ఇచ్చి పబ్లిక్ హెల్త్ వర్కర్ని ఆదుకున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అప్పుడు ఉన్నటువంటి మన మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు కూడా దాంట్లో కీలకమైనటువంటి పాత్రధారి, వారికి కూడా తాలూకు ఘనత దక్కుతుంది. ఇక మా సమస్యలు పరిష్కారం కాకపోతున్నాయి అంటే కారణం ఏమిటి అంటే, ఒక రకంగా చెప్పాలంటే మాది కూడా తప్పు ఉంది.
మా ప్రజెంటేషను మేము సక్రమంగా ప్రజెంట్ చేయలేకపోతున్నాం, మా రిప్రజెంటేషను సరైనటువంటి కోణంలో ఇవ్వలేకపోతున్నాం. అందుకని మేము ఒక వేదికని ఎన్నుకున్నాము. ఇందులో మాకు సర్వీస్ రూల్స్ అనేటటువంటివి ఏ డిపార్ట్మెంట్ అయినా సర్వీస్ రూల్స్ ఉంటాయి, కానీ municipal corporation వ్యవస్థలో మాత్రం సర్వీస్ రూల్స్ లేవు. అది చాలా దురదృష్టం. అలాగే క్యాడర్ స్ట్రెంగ్త్ లేదు. అలాగే చివరికి ఉన్న వేకెన్సీ కూడా ఫిలప్ అవ్వనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నో ఖాళీలు ఉన్నాయి, కానీ ఆ ఖాళీలు మాత్రం భర్తీ కాకుండా పోతున్నాయి. మా ట్యాక్స్ కలెక్టర్లు క్లాస్ 4 నుంచి మరి ట్యాక్స్ కలెక్టర్గా వెళ్ళిన తర్వాత వాళ్ళు 10th class చదువుకున్నటువంటి వాళ్ళు అడ్మిన్గా పెట్టారు. కానీ అదే సందర్భంలో మరి అడ్మిన్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాళ్ళందరూ కూడా పీజీలు చేసిన వాళ్ళు. మొదటి పుట్టిన రోజుకి దీనికి 3 రెట్లు రావాలి. ఇది జనంలో ప్రవర్తనమై ముందుకు నడవాలని చెప్పి ఆ రకంగా నడవాలనుకుంటే ప్రతి మున్సిపల్ ఉద్యోగస్తుడు నడుం కట్టి కదం తొక్కి పదండి ముందుకు పదండి దోసులు పోదాం పోదాం పై పైకి మరో ప్రపంచము మరో ప్రపంచము మరో ప్రపంచము ఖర్చుగా మోగింది. రాజుల వలన కోరిక వలన ధనం చేయని సాగండి, పదండి ముందుకు పదండి దోసుకు పోదాం పోదాం పై పైకి. మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత. Thank you. జై హింద్.